అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి రెండో జీవితం 18వ భాగం. మరి 18వ భాగంలోకి వెళ్దామా? ఆముక్త భర్త మణిచందన్ తన రియల్ ఎస్టేట్ బిజినెస్లో బాగా దెబ్బతిన్నాక భార్యతో కలిసి బయటికి వెళ్ళలేకపోతున్నాడు, బంధువుల్లో కలవలేకపోతున్నాడు. కారణం, మణిచందన్ ఆశకు పోయి ఉన్న పొలాలన్నీ కొని అడుక్కుపోయాడని, మనిషికి మరీ అంత అత్యాశ పనికి రాదని, హద్దుల్లేని ఆశతో ఇప్పుడు చూడు ఎలా రోడ్డును పడ్డాడు అని చెవుల్లో పడేలా అంటూ ఉంటే వింటూ ఊరుకోవటం తప్ప ఇంకేం చేయలేకపోతున్నారు. ఆర్థికంగా దెబ్బతిన్న బాధ కన్నా ఇతరుల నిందలని తట్టుకోలేక బయట ప్రపంచానికి దూరం అయిపోయి ఉన్నంతలోనే ఉన్నతంగా బ్రతకాలని, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని మాట్లాడుకున్నారు. వాళ్ళు మాట్లాడుకున్నదే పాటిస్తున్నారు. చాలా సాధారణమైన జీవితాన్ని జీవిస్తున్నారు. మనిషి చనిపోతే ఒకరోజు ఏడుస్తారు. చనిపోయిన వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి అయితే ఏడవటానికి ఇంకొక 2 రోజులు కేటాయించుకుంటారు. అంతేకాని ఆ ఏడుపుని బాధని పొడిగించుకుంటూ పోయి తమ పనులకు అంతరాయం కలిగించుకోరు. కానీ ఆర్థికంగా నష్టపోతే మాత్రం ఒకరోజు ఏడ్చినా ఆ నష్టం తీరదు. 2 రోజులు ఏడ్చినా ఆ నష్టం తగ్గి కష్టం గట్టెక్కదు. ఒక వ్యక్తి రాత్రికి రాత్రే గొప్పవాడు కావటం ఎలా జరగదో ఈ ఆర్థిక నష్టాన్ని అధిగమించటం కూడా అలాంటిదే. ప్రపంచంలో అత్యంత ధనవంతులుగా చలామణైన వాళ్ళకు కూడా ఏదో ఒక స్టేజ్లో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కష్టాలకు దేవతలు కూడా అతీతులు కారు అని సన్నిహితులు స్నేహితులు చెప్పి ఆముక్త వాళ్ళని ఓదారుస్తున్నారు. ఓదార్పులతో ఆకలి బాధలు తగ్గితే పేదవాళ్ళు రోజూ తమ కడుపుల్ని మృష్టాన్న భోజనంతో నింపుకుంటారు కదా. ఈ మధ్యన ఓదార్పు కన్నా సానుభూతి చూపేవాళ్ళు కూడా ఎక్కువయ్యారు. కొంతమంది చూపే సానుభూతి కించపరిచేలా మనసును నలిపేస్తూ ఉంటే, ఇంకొంతమంది చూపే సానుభూతి సందర్భానికి తగినట్టుగా ఆత్మీయతను పంచుతోంది, ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతోంది. మణిచందన్ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంటే ఆముక్త ఇంట్లో ఉండి చుట్టుపక్కల ఆడవాళ్ల చీరలకు ఫాళ్లు కుడుతోంది. ఏదో ఒక సంపాదన ఉంటే కనీసం కరెంటు బిల్లుకైనా వస్తుంది కదా అని ఆమె ఆలోచన. అప్పుడప్పుడు రాత్రి వేళల్లో నిద్ర రాక బడుగు జీవుల జీవితాల గురించి వచ్చిన నవలలను చదువుతుంది. అవి చదువుతుంటే స్థితిగతుల మార్పు అర్థమవుతుంది. ఒకప్పుడు చదవలేక పక్కన పెట్టిన పుస్తకాలు అవి ఇప్పుడు అపురూపంగా మళ్ళీ మళ్ళీ చదువుతూ జీవితాలను చదువుతున్న అనుభూతికి లోనై రచయితలు భవిష్యత్ బ్రహ్మల అని ఆశ్చర్యపోతుంది. రచన అంటే ఇలా చదవగానే ఇది మనదే అన్న అభిప్రాయం కలగాలని తెలుసుకుంది. అవి చదువుతుంటే గొప్ప ఊరటతో పాటు ఆత్మవిశ్వాసం లాంటిది కలిగి తుఫానికి సైతం లొంగని గడ్డిపోచలా తయారైంది ఆముక్త.
భర్త ఫ్యాక్టరీ నుంచి రాగానే కాఫీ ఇచ్చి, సంవేద చాలా ఇబ్బందుల్లో ఉందండి, 50,000 కావాలంటోంది, మనం ఎలాగో ఇవ్వలేము. ద్రోణ ఒకసారి తన బొమ్మకు మోడల్గా ఉంటే డబ్బిస్తానన్నాడు. సంవేద అందం మనకు తెలిసిందే, అతని బొమ్మకు కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇవాళ వెళ్ళి ద్రోణతో మాట్లాడొస్తాను అంది ఆముక్త. సరే వెళ్ళిరా అన్నాడు మణిచందన్. అలవాటు లేని పని వల్ల అతనికి ఒళ్ళంతా నొప్పులొస్తున్నాయి. ఒళ్ళు విరుచుకుంటూ ఆ డోరు కాస్త దగ్గరికేసేళ్ళు అని పడుకున్నాడు మణిచందన్. అప్పటికే రెడీ అయ్యున్న ఆముక్త ద్రోణ దగ్గరికి వెళ్ళింది. ఇక ద్రోణకి ఎదురుగా కూర్చుని, ద్రోణ, సంవేద నా బెస్ట్ ఫ్రెండ్ అని నీకు తెలుసు కదా, ఇప్పుడు తన ఆపదలో ఉంది, డబ్బు కావాలి. నీ బొమ్మకు మోడల్గా ఉంటే నువ్వు డబ్బిస్తావని చెప్పాను. తనందుకు సిద్ధమే అంది. వెంటనే నీ నుంచి ఆహ్వానం వచ్చే ఏర్పాటు చేయమంది. గత వారం రోజులుగా మా ఇంటికొచ్చి వెళ్తోంది. నాకే తీరిక లేక, ఆర్థిక ఒత్తిళ్లతో మనసు బాగాలేక నిన్ను కలవటం లేదు అంది ఆముక్త. ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు ద్రోణ. ఆముక్తను చూస్తుంటే జాలిపడాలో అభినందించాలో తెలియటం లేదు అతనికి. ఒకవైపు తను బాధలో ఉండి కూడా దాన్ని పైకి కనిపించనీయకుండా స్నేహితురాల కోసం వచ్చి తనతో మాట్లాడటం గొప్ప విశేషం. నిజానికి ఆ బొమ్మను నేను ఇప్పట్లో వేయదలుచుకోలేదు ఆముక్త. కానీ నీ స్నేహితురాల పట్ల నువ్వు చూపుతున్న శ్రద్ధ, స్నేహానికి నువ్విచ్చే గౌరవం చూస్తుంటే తప్పకుండా వేయాలనిపిస్తుంది. రేపటి నుంచి ఆ బొమ్మ వేయటం ప్రారంభిస్తాను, రమ్మను అన్నాడు. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది ఆముక్త. క్షణం క్రితం వరకు ఉన్న వెలితి ఇప్పుడు లేదు ఆమెకి. కానీ ఒక్క విషయంలో నాకు హామీ ఇవ్వాలి అన్నాడు. ఏమిటది? ఆమె నా దగ్గర మోడల్గా ఉండటానికి ఎవరి అభ్యంతరమూ ఉండకూడదు అన్నాడు. అదంతా తను మేనేజ్ చేసుకుంటుంది, మనకెలాంటి ప్రాబ్లమ్స్ రావు అంటూ హామీ ఇచ్చింది ఆముక్త. అతను ఒప్పుకున్నాడు. ఆముక్త అతని దగ్గర సెలవు తీసుకుంది. ఆమె గుమ్మం దాటుతూ ఉండగా గిన్నెలు బయటేసుకుంటున్న పనిపిల్ల శృతికను రమ్మని సైగ చేసింది. శృతిక వెంటనే వచ్చింది. ఆ వెళ్తున్న అమ్మగారు మీకు తెలుసా అమ్మా అంది పనిపిల్ల. నాకు తెలియదు, సారుకు తెలిసేమో మరి అంది శృతిక ఆముక్తను చూడగానే మొహం అదోలా మార్చుకుంటూ. ఇప్పుడు మీకు ఒక కథ చెప్తాను వినండి అన్నట్టుగా శృతిక వైపు చూస్తూ, ఆముక్త అమ్మగారు నేల మీద నడవగా మేం చూడలేదు. మాలాంటి వాళ్ళు చేయి చాప అడిగితే ఏనాడు లేదన్న మనిషి కాదు. ఆమెకే ఇప్పుడు కష్టాలు వచ్చాయి. మాకు దగ్గరలోనే ఉంటున్నారు ఇప్పుడు. అప్పుడప్పుడు వెళ్ళి చూసి పలకరించి వస్తూ ఉంటాం. వాళ్ళ గురించి మేమంతా ఒక చోట చేరి కథగా చెప్పుకుంటాం. సినిమాల్లో జరిగినట్టే జరిగిందమ్మా వాళ్ళ జీవితం అంది పని మనిషి. ఆముక్త ప్రస్తుతం ఎలాంటి స్థితిలో ఉందో అర్థమైంది శృతికకి. ఈ మధ్యన నా బొమ్మలకు డబ్బు బాగా వస్తోంది శృతి అన్న భర్త మాటలు వెంటనే చెవుల్లో రింగ్ అయ్యాయి. నడుస్తూ నడుస్తూ హఠాత్తుగా బురదలో పడిన మనిషిని చూసినట్టుగా ఆముక్తని వెనక వైపు నుంచి చూస్తూ, ఇలాంటి వాళ్లకు ఎలాంటి శాస్తి జరగాలో ముందే రాసిపెట్టి ఉంటుంది. లేకుంటే అమ్మో అమ్మో నన్నెంత బాధ పెట్టిందో ఒకప్పుడు, ఇప్పుడు కూడా బాధ పెట్టడానికే వచ్చింది అంది ఈర్షగా శృతిక.
అర్థం కాలేదు పనిపిల్లకి. పనిపిల్లకి అర్థమయ్యేలా చెప్పాలని ఇప్పుడు ఎందుకు వచ్చిందో తెలుసా? మీ అయ్యగారి దగ్గర డబ్బులు తీసుకోవటానికి. ఆవిడ ఏడిస్తే ఆయన తట్టుకోలేరు. చూస్తూ ఉండు, తొందరలోనే మళ్ళీ కారులో తిరుగుతుంది అంది శృతిక. శృతిక మాటలు కొద్ది కొద్దిగా వినిపిస్తున్నాయి కానీ క్లియర్గా అర్థం కాలేదు ఆముక్తకి. గేటు దాటి రోడ్డెక్కి నడవడం ప్రారంభించింది. ఆముక్తని అలా కించపరచడం పనిపిల్లకి నచ్చక వెంటనే ట్యాప్ తిప్పి ఫోర్స్గా పడుతున్న నీళ్ల కింద బకెట్ పెట్టి అక్కడే కూర్చుంది. శృతిక లోపలికెళ్ళింది. చైత్రిక ఒకవైపు, ఆముక్త ఇంకోవైపు తనను ఎందుకు ఇలా చెందుకు తింటున్నారు? ఆముక్త సరే, చైత్రిక క్లోజ్ ఫ్రెండే కూడా తనను బాగా మోసం చేసింది కదూ అనుకుంది శృతిక. చైత్రికను కలవటానికి హాస్టల్కి వెళదామన్నా ఫోన్ చేద్దామన్నా మనస్కరించటం లేదు. అయినా ఇంకా ఏ మొహం పెట్టుకుని చైత్రిక స్నేహాన్ని నమ్మాలి? తనను నమ్మించి ఎలా మోసం చేసిందో తను కూడా చైత్రిక జీవితాన్ని బీభత్సం చేయాలి. తనేమైనా చేతగాని మనిషా? ఏమైనా సరే ఈసారి భర్తను విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు. తను అనుకున్న చేయాలి. చైత్రిక అంతు చూడాలి. తను కోల్పోయిన ఆనందాన్ని చైత్రిక కూడా లేకుండా చేయాలి. గట్టిగా నిర్ణయించుకుంది శృతిక. ఇక శృతిక బాగా ఆలోచించింది. భర్తను వదిలి వెళ్తే అందరిలో చులకనవుతానని గ్రహించి అలాంటి సాహసాలిక చెయ్యొద్దు అనుకుంది. అలా అని అతను దగ్గరకు వచ్చినప్పుడు ఏడవకుండా ఉండలేకపోతోంది. రోజు ఇదే తంతు. తన ఈ బాధకు చైత్రికే కారణం అనుకుంటూ ఇది తప్ప ఇంకో మార్గం లేనట్టుగా. రుత్విక్, బాగున్నావా? చైత్రిక నీకు టచ్లో ఉందా? ఎందుకంటే ఒక మనిషిని వదిలేసి ఇంకో మనిషి దగ్గర కావటానికి 6 మెసేజ్లు, 4 ఫోన్ కాల్స్ చాలు. ఇది నిజమని కొన్ని జీవితాలు రుజువు చేస్తున్నాయి. అందులో చైత్రిక ఒకటి. అయినా చైత్రిక ఇంత వీక్ అని నేను అనుకోలేదు రుత్విక్. చైత్రిక నా ఎక్స్పెక్టేషన్ని తారుమారు చేసింది. స్టడీగా ఉండలేకపోయింది. మా వారికి అమ్మాయిల్ని మౌల్డ్ చేసుకోవటం చాలా ఈజీ అని తనకు ముందే చెప్పాను. అయినా కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఇది పద్ధతిగా ఉందా రుత్విక్? చైత్రికపై నమ్మకంతోనే మా వారిని టెస్ట్ చేసే బాధ్యతను తనపై పెట్టాను. అది మర్చిపోయి ఆయనకి దగ్గర కావచ్చా? మనిషి ఆలోచనల్లో, మాటల్లో, పనుల్లో స్వచ్ఛత లేకుంటే బ్రతికి వేస్ట్ కదా. నువ్వెలాగూ తనను పెళ్లి చేసుకుంటావు, కాకుంటే కాస్త టైం తీసుకుంటావు. ఈ లోపలే ఇలాంటి అనుభవాలను ఆశించడం అవసరమా? అవకాశం దొరికింది కదా అని నా మొగుణ్ణి కావాలనుకోవటం తప్పు కదా. ఆయన నా పక్కన పడుకుని ప్రతిక్షణం నా ఈ ప్రోగ్రెస్కి చైత్రికే కారణం అంటూ ఉంటే ఒక భార్యగా నా మూడ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకో. ఇన్నాళ్ళు చైత్రిక నా బెస్ట్ ఫ్రెండ్ అనుకునేదాన్ని, ఇప్పుడు నా ఫస్ట్ ఎనిమీ అయింది. ఒక చిన్న రిక్వెస్ట్ రుత్విక్, చైత్రిక నీకు టచ్లో ఉంటే ద్రోణను వదిలేయమని చెప్పు. ఇది నా అర్థింపు, అర్థం చేసుకో ప్లీజ్. నీ అడ్రస్ మీ చెల్లిని అడిగి తీసుకున్నాను. ఇట్లు శృతిక అని ఒక ఉత్తరం రాసి స్టేట్స్లో ఉన్న రుత్విక్కి పోస్ట్ చేసింది. ఆ ఉత్తరం పోస్ట్ చేశాకనే ఆమె కడుపు ఉబ్బరం తగ్గింది. కానీ పర్యవసానం ఏమిటా అని ఆమె అప్పుడు ఆలోచించలేదు.
ఇక నిశిత నిద్రలో కలవరిస్తూ అరుస్తూ లేచి కూర్చుంది. ఆ అరుపుకి గంగాధరం లేచి బయటకొచ్చాడు. శ్యాంవర్ధన్ ఉన్నాడేమోనని చుట్టూ చూశాడు గంగాధరం. అతను లేడు. నిశిత ఒక్కటే ఉంది. పరిస్థితి అర్థం చేసుకున్నాడు. నిశిత వీపు నిమిరి ధైర్యం చెప్పాడు. మంచినీళ్లు తెచ్చి తాగించాడు. ఒకప్పుడు ఆయన కూడా నిశితలాగే నిద్రలో లేచి అరిచేవాడు. ఇప్పుడు అరవటం మానేశాడు. కారణం సెక్యూర్డ్ ఫీలింగ్ వచ్చింది. కానీ నిశితకు కూడా తనకొచ్చినంత సెక్యూరిటీ ఫీలింగ్ ఎప్పుడు రావాలి? అసలు వస్తుందా? అలాంటి నీడ దొరుకుతుందా అన్నదే ఆయన ఆలోచన. లే నిశిత, మా గదిలో పడుకుందువు, ఇక్కడ ఒక్కదానివి భయపడతావు అన్నాడు గంగాధరం. ఆయనలోని ఔదార్యానికి ఆమె కళ్ళు చెమర్చాయి. ముఖంలోకి జీవకాంతి వచ్చింది. కొడుకు మీద కోపంగా ఉంది గంగాధరానికి. కానీ చెయ్యెత్తి కొట్టాలంటే చిన్నవాడు కాదు, నోరెత్తి తిట్టాలంటే వీధి రౌడీ కూడా కాదు. కనిపించకుండా తిరిగే కట్లపాము ఎప్పుడు కాటేస్తాడో తెలియదు. గంగాధరం వెంట నడిచి గదిలోకి వెళ్ళింది నిశిత. అప్పుడే నిద్ర లేచింది దేవికారాణి. ఏమైంది అర్థం కాలేదు ఆమెకి. కళ్ళు నులుముకుంటూ చూసింది. దేవికారాణి ఏమంటుందో అని భయం భయంగా చూస్తోంది నిశిత. దేవి, నిశిత నిద్రలో భయపడుతోంది. ఇక్కడైతే మనం తోడుగా ఉంటామని తీసుకొచ్చాను, నీ పక్కన పడుకోబెట్టుకో అన్నాడు. భర్త మీద గౌరవంతో సరే అంటూ పక్కకు జరిగి నిశిత పడుకునేంత స్థలం ఇచ్చింది. నిశిత పడుకుంది. ఆమెకిప్పుడు నిశ్చింతగా ఉంది. ఇక రాత్రి ఏం జరిగిందో తెలుసుకుంది సంవేద. అత్తమామల మానవత్వానికి చేతులెత్తి దండం పెట్టింది. కానీ ఎన్ని రోజులిలా, ఎన్ని రాత్రులు ఇలా, ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడు? తల పగిలిపోయేంతగా ఆలోచించింది సంవేద. చెల్లెకి తెలియకుండా ఏడ్చుకుంది. చివరికి ద్రోణ బొమ్మకి మోడల్గా ఉంటే 50,000 ఇస్తాట అని మామగారితో చెప్పింది. ఆయన ఎలా చెప్తే అలా చేద్దామన్నట్టు జవాబు కోసం ఎదురు చూసింది. ఆయన ఒప్పుకున్నాడు. వెంటనే ఆముక్త ఇంటికి వెళ్ళింది సంవేద. సంవేదను చూడగానే, నేను ద్రోణ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చాను వేద, నువ్వు వెళ్ళి అతన్ని కలు, తప్పకుండా హెల్ప్ చేస్తాడు. అతను మా కాలేజీలోనే చదివాడు, నిన్నొకసారి పరిచయం కూడా చేశాడు అంది ఆముక్త. సంవేద మాట్లాడలేదు. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని కూడా చెప్పాను. అక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. గీయటం పూర్తి కాగానే వచ్చేయచ్చు. బహుశా 2 సిట్టింగులు ఉంటుందేమో. అతనికి కోఆపరేట్ చేయి. ఇదిగో అతని ఇంటి అడ్రస్ అంటూ విజిటింగ్ కార్డు ఇచ్చింది. ఆ కార్డు తీసుకుని కృతజ్ఞతగా చూసింది సంవేద. మనం ఫ్రెండ్స్, మన మధ్యన అలాంటి ఫీలింగ్స్ వద్దు అంటూ భుజం తట్టి గేటు వరకు వచ్చింది ఆముక్త. సంవేద ఆటోలో కూర్చుంది. ఆటో వెళ్ళి ద్రోణ ఇంటి ముందు ఆగింది. ఇక కుంచెను ట్రేలో పెట్టి 4 అడుగులు కిటికీ వైపు వేశాడు ద్రోణ. ఎప్పట్లా కిటికీకున్న కర్టెన్ తొలగించి బయటికి చూశాడు. ఆగి ఉన్న ఆటోలోంచి తెల్లని పాదం బయటకొస్తూ నేను చాలా అద్భుతమైన రూపాన్ని అనిపించేలా ఎల్లో కలర్ శారీలో ఉన్న సంవేద మెల్లగా ఆటో దిగి నిలబడి ఆటో వాడికి డబ్బులు ఇస్తూ ఉంటే నిశ్చేష్టుడయ్యాడు ద్రోణ.
ఆమెను అలా చూస్తుంటే ఎంతైనా నువ్వు నన్ను జయించలేవుగా అన్నట్టు ఓ మధురమైన జ్ఞాపక శకలం వచ్చి మనసును గుచ్చుకుంది. దాంతో అద్వితీయమైన ఆనందం యొక్క ప్రభావం శరీరం మొత్తం హాయిగా వ్యాపించింది. ఆమెను చూసి ఎంతో కాలం కాకపోయినా యుగాలైనట్టు గాలి, నేల, కడలి, రంగులు ఇంద్రధనస్సు అయి కనిపించినట్టు ఒక్కసారిగా తన మనస్సు కళ్ళు విచ్చుకున్నాయి. ఆమె అడుగులు అడుగేసుకుంటూ నేరుగా లోపలికి నడిచొస్తూ ఉంటే అతనిలోని నరాలన్నీ అగ్నిలా జ్వలిస్తున్నట్టయి ఇది జీవితం, తనకి అనుభూతి తగదు అనుకున్నాడు. బహుశా ఆముక్త విషయంలో కూడా విష్ణు ఇలాగే అనుకున్నాడేమో. మొన్న కనిపించే ఆముక్త పరిస్థితి విని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ప్రపంచంలో ఎవరూ ఎవరి గురించి పట్టించుకోరు, ప్రేమతో తపించి తపించి అలిసిపోయి దూరమైన హృదయం తప్ప అని అతనే అన్నాడు. కానీ మనం అంటుకట్టడానికి వీలు కాని మొక్కల్లాగా కంచి అవతలున్నామని కూడా అన్నాడు. అప్పుడు అర్థమైంది ద్రోణకి, అడుగులేని గిన్నె వలె కొన్ని జీవితాలు ఇంతే అని. అంతేకాదు, జీవితం సాఫీగా జరిగిపోవాలంటే ఇంతవరకే చాలు అనుకోవాలి, సుఖంగా ఉన్నామని సరిపెట్టుకోవాలి, ఎవరైనా చూస్తే నవ్విపోతారని అందరికీ నచ్చినట్టు బ్రతకాలి. నిశ్శబ్దంగా ఉన్న తన గదిలోకి అడుగుపెట్టి నమస్తే అంది సంవేద. నమస్తే, కూర్చోండి, ఆముక్త చెప్పింది మీరు వస్తున్నట్టు అన్నాడు గంభీరంగా. మీ రాక తాలూకా మెసేజ్ నాకు ముందుగానే అందింది అన్నట్టు. ఆ మాటలు ఆమెకు ధైర్యాన్నిచ్చాయి. ఆమెకు కుర్చీ చూపించి ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు ద్రోణ. ఆమె కాస్త తల వంచుకుని చేతి వేళ్లను పరీక్షగా ఆలోచనగా చూస్తోంది. ద్రోణ చూపులు ఆమెను చాలా సున్నితంగా తడుముతూ కుశల ప్రశ్నలతో తాకి తాకి అలసిపోతున్నాయి. ఆమె కూర్చున్న తీరు అందమైన చిత్రాన్ని తలపింపజేస్తూ ఉంటే, ఎలా ఉన్నావు సంవేద అన్నాడు ద్రోణ. ఆ నిశ్శబ్దంలో అతని గొంతు గుండెను చీల్చుకుంటూ వచ్చినట్టుగా స్పష్టమవుతోంది. ఆ పిలుపుకు ఉలిక్కిపడింది సంవేద. ఈ పిలుపేమిటి ఇంత మధురంగా హృదయాన్ని నును తట్టుతో నిద్రలేపేలా ఉంది. ఒళ్ళంతా గమ్మత్తుగా పులకించి ఏదో హాయిని నిగూఢంగా అనుభవిస్తూ ఉండగా ఆమె మనస్సు హెచ్చరించింది. అతను క్యాజువల్గానే అడిగాడు, అంతా నీ భ్రమ అని. బాగున్నాను సార్ అంది వెంటనే. ఆమెను చూస్తూ ఉంటే తనను గుర్తుపట్టనట్టు అనిపించి, నేను కౌముది తమ్ముణ్ణి, గుర్తుపట్టారా అన్నాడు. గుర్తుపట్టినట్టుగా తల ఊపింది సంవేద. నెమ్మదిగా లేచి ఆమె దగ్గరికి వెళ్ళి రెండు చేతుల్లోకి ఆమె ముఖాన్ని తీసుకుని అలసిపోయి వాలిపోతున్న ఆమె కళ్లపై పెదవులతో అద్ది హృదయానికి హత్తుకుని నది ఒడ్డున కూర్చుని నీటిని స్పృశించినంత హాయిగా, సమస్త సంపదను తాకినంత తృప్తిగా ఒక ఆత్మీయత, ఒక ఆదరణ, ఒక గాఢానుబంధాన్ని ఆస్వాదిస్తూ స్పర్శకుండే ఆ మహత్తర శక్తిని అనుభూతిస్తూ చర్మ రంధ్రాల గుండా, కణాల గుండా, రక్తనాళాల గుండా అంతటా అల్లుకుంటూ గుండెకు చేరుతున్న దుఃఖంతో, బాధతో, ప్రేమతో పండిపోయిన మనిషిలా ఇద్దరినీ కలిపే ఒక అద్భుత శక్తి అయిన ఆ స్పర్శను దూరం నుంచే ఊహించుకుంటూ ఆమె దగ్గరికి వెళ్లకుండా మునిలా మౌనంగా చూస్తున్నాడు.
అలా ఒక నిమిషం గడిచాక బరువుగా నిట్టూర్చి, ఆముక్త మీకు అన్నీ చెప్పిందనుకుంటా అన్నాడు ద్రోణ. చెప్పింది సార్ అంది సంవేద చాలా వినయంగా చూస్తూ. ముందుగా ఆమె భుజాల వైపు చూశాడు. ఆ తర్వాత నెమ్మదిగా శంఖాన్ని పోలిన మెడ నుంచి, ఒంటి ముత్యం దిద్దులతో ఉన్న చెవుల నుంచి నిండైన బుగ్గల మీదుగా ప్రయాణించి సంపెంగను పోలిన నాసిక, చురుగ్గా అంతలోనే సౌమ్యంగా మారే ఆ కనుదోయిని ఓ క్షణం ఆర్తిగా చూసి నుదుటి మీద హుందాగా నిండు ముత్తైదువుగా ఉన్న కుంకుమ బొట్టును, పాపిటలో సింధూరాన్ని చూసి ఒక్క క్షణం మైమరచి ఒత్తైన ఆమె తలకట్టుకు వశమైనట్టుగా వివసుడై, ఇంత అందాన్ని తన ఫ్రేములో బిగిస్తే కళాభిమానులు తమ కళా పిపాసితో ఎన్ని కాసుల వర్షాన్ని కురిపిస్తారో కదా. ఒక డబ్బుతోనే కాదు, ప్రపంచ కళాఖండంలోనే ఇది ఒక కళాఖండం అయిపోతుంది. ముఖ్యంగా సంవేద కళలోని ఆ గ్రేస్ని కనుక తను తన కుంచెతో పట్టుకోగలిగితే ఒక ఆర్టిస్ట్గా తన జన్మధన్యమైనట్టే. ఇంత అపురూపమైన అపూర్వమైన అద్భుత సౌందర్యం ఇలా తన కళ్ల ముందు ఇంత దగ్గరగా కూర్చుని మీ కుంచెతో నన్ను స్పృశించండి అనటం తనకొక వరం. ఆమెను ఒకప్పుడు తన మనస్సుతో స్పృశించినప్పుడు తను ఒక స్టూడెంట్ మాత్రమే. మనసును డైరీకి పరిమితం చేసి పైకి చెప్పుకోలేని భావ సంచలనాన్ని గుండెల్లో దాచుకుని ఆశకి నిరాశకి మధ్య ఊగిసలాడిన ఒక పెళ్లి కాని అబ్బాయి. అతను అలా ఆలోచిస్తూ తన వైపు చూస్తూ ఉంటే తన బొమ్మను వేయటానికి ఇంకా ఎంతసేపు అలా చూడవలసి వస్తుందోనని, అతని చూపులకి ఏమాత్రం భంగం కలిగించకుండా కదిపితే అతను మూడు పోతుందని అలాగే మౌనంగా నిశ్చలంగా కూర్చుంది సంవేద. అతను లేచి స్టాండ్ బోర్డు వైపు కదిలాడు. దానికున్న పేపర్ని తీసి వేరే పేపర్ని సెట్ చేశాడు. ఎలా కూర్చోవాలో దూరంగా నిలబడే వివరిస్తూ ఒక భంగిమని చెప్పాడు. ఆ భంగిమ చాలా హుందాగా ఉంది. సంవేదకు ఆ భంగిమ నచ్చింది. ఆమెకి ఇది ఒక అద్భుతమైన అనుభవంలా ఉందే కానీ ఇబ్బందిగా లేదు. అందుకు కారణం ద్రోణ నైస్ బిహేవియర్. ఆముక్త చెప్పినప్పుడు భయపడింది. పరాయి వ్యక్తి ముందు నా అందాన్ని మీ కొంచెం అప్పచెప్పాను, ఇక మీ ఇష్టం అన్నట్టుగా ఎలా కూర్చోవాలి, అతను ఎలాంటి వాడో, ఎలా రిసీవ్ చేసుకుంటాడో, తన అవసరాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఒక స్టెప్ ఎక్కువ వేస్తాడేమో, అప్పుడు తను ఏం చేయాలి? డబ్బు అవసరమే, కానీ ఇలాంటి సాహసం అవసరమా అనుకున్న క్షణాలే ఎక్కువ. ఆమె ఊహించిన ప్రమాదాలు ఏమీ అక్కడ కనిపించలేదు. ఒక జీవితకాలం ఇలా కూర్చునే అవకాశం వచ్చినా హాయిగా కూర్చోగలను అనుకుంది నిశ్చింతగా. ఆమె చుబుకాన్ని కాస్త ఎత్తమన్నప్పుడు ఆమె కళ్ళు అతని కళ్లతో కలిశాయి. ఆ క్షణంలో అతనిలో కలిగిన అలజడి అంతా ఇంతా కాదు. అతి చురుగ్గా కదులుతున్న అతని కుంచె సడన్గా ఆగింది. అతని శోధన శోకంగా అనిపిస్తూ జీవితంలో ఉన్న ఏదో అంతఃసంబంధం అర్థమైనట్టు ఆలోచిస్తూ తన కుంచెతో ఆమె గాయం చేస్తూ తన మనసును గాయం చేసుకోవటం ఇష్టం లేని వాళ్ళ తల విదిలించాడు. కుంచెను టీపాయ్ మీద పెట్టి ఆమెకు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. మీ బొమ్మను వేయలేకపోతున్నాను, మీరు వెళ్ళొచ్చు అన్నాడు ద్రోణ మర్యాద ఉట్టిపడే స్వరంతో.
ఆమె గుండెను రాయితో నొక్కి చిదిమినట్టుగా ఒక్క క్షణం శ్వాస ఆగి మళ్ళీ కొట్టుకుంది. అతను కూర్చున్న తీరు, మాట్లాడుతున్న విధానం చూస్తుంటే తన బొమ్మను ఇక వెయ్యడు అని అర్థమైంది. ఆమె కదలకుండా కూర్చోవటం చూసి, బొమ్మ వెయ్యకపోయినా నేను మీకు ఇస్తానన్న మనీ ఇస్తాను అంటూ వెంటనే చెక్ బుక్ తీసుకుని అమౌంట్ రాసి సంతకం పెట్టించాడు. ఆమె ఆ చెక్కు తీసుకోలేదు. నా వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేకుండా మీరిచ్చే ఈ ఫ్రీ మనీ నాకొద్దు అంటూ అక్కడి నుంచి లేచి 4 అడుగులు వేసి మళ్ళీ ఆగిపోయింది సంవేద. అతను అలాగే చూస్తున్నాడు. ఆమె తిరిగి వచ్చి కూర్చుంది. అర్థం కాక ఆమెనే చూశాడు ద్రోణ. నాకు డబ్బు చాలా అవసరం సార్, కానీ ఫ్రీగా వద్దు. ప్రస్తుతం ఒక హౌస్ వైఫ్గా అంత డబ్బును బయట ఎక్కడ తేవాలన్నా నా వల్ల కావటం లేదు. ప్లీజ్ నా బొమ్మను వేయండి అంది అర్థింపుగా. నా హృదయంలో ఉండే బొమ్మను కాగితంపై పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇది నాది అని నా అంతరంగంలో పదిలపరుచుకున్న అద్భుత రూపాన్ని అందరి ముందు ఉంచలేను. అది సాధ్యం కాదు అని ఆమెతో అనలేక మౌనంగా చూశాడు. తన మనసులోని భావం బయటికి రాకుండా నొక్కి పట్టడం కోసం అతను లోలోన భయంకరంగా సంఘర్షిస్తున్నాడు. అతని మౌనం చూస్తుంటే తన కోరిక తీరదని అర్థమైపోయింది సంవేదకి. ఆముక్త మీతో చెప్పిందో లేదో అంటూ అర్ధాంతరంగా తన మాటను ఆపింది సంవేద. ఆముక్త తనకి చెప్పని విషయం ఏదో సంవేద చెప్పబోతోందని అతను అంచనా వేస్తూ కాస్త ముందు కొంగి ఆసక్తిగా చూస్తూ చెప్పండి అన్నాడు. అతనికి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తోంది సంవేద. చెప్పండి పర్వాలేదు అన్నాడు. మీరేం చెప్పినా శ్రద్ధగా వింటాను, ప్రాధాన్యత కూడా ఇస్తాను, చెప్పండి అన్నట్టు చూశాడు. అతను అంత సన్నిహితంగా అనిపిస్తుంటే సంవేదకు ధైర్యం వచ్చింది. మా చెల్లిని మీరు చూసుంటారు, నిశిత హ్యాండిక్యాప్డ్ అంటూ అతని మొహంలోకి చూసింది. చూశాను అన్నాడు జవాబుగా. తనకి పెళ్లి చేయాలి, అందుకే ఈ డబ్బు. ఈ పెళ్లి చేయలేకపోతే నేను అది కలిసి చనిపోయే పరిస్థితి అంటూ ఆగింది. అంటే నాకు అర్థం కావట్లా, కాస్త వివరంగా చెప్పగలరా అన్నాడు. మా ఆయన మా చెల్లితో మిస్బిహేవ్ చేస్తున్నాడు, నెగిటివ్ సెంటిమెంట్స్ని డెవలప్ చేసుకుని దానికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. ఇది ఇలాగే సాగితే నిశితకు మెంటల్ వచ్చేలా ఉంది. ఇప్పటికే రాత్రిపూట భయంతో అరుస్తోంది అంది. అతని మనసంతా శూన్యంగా మారింది. వినలేక, వినకుండా ఉండలేక ఆమె మాటల్ని విని తీవ్రమైన అలజడికి లోనయ్యాడు. తన భార్య శృతికతో పోల్చుకుని సంవేదలోని సహనానికి చేతులెత్తి దండం పెట్టాలనుకున్నాడు. ఈ రోజుల్లో కూర ఎందుకు వండలేదనో, వండిన కూరలో ఉప్పు ఎక్కువైందనో భర్త అనగానే కొందరు ఆడవాళ్లు వెంటనే ఆటో ఎక్కి ఫ్యామిలీ కోర్టుకు వెళ్తున్నారు. భర్త మాట్లాడకపోయినా మానసికంగా హింసిస్తున్నాడని గృహహింస కేసు కింద లోపలేస్తున్నారు. అదేమిటంటే వ్యక్తి స్వేచ్ఛ అంటున్నారు, విడాకులు అంటున్నారు. అటువంటి వాతావరణంలో ఉండి కూడా ఇంట్లో అంతటి బడబానలాన్ని భరిస్తూ నోరెత్తకుండా, భర్తను నొప్పించకుండా, గొడవ పెట్టుకోకుండా ఎంత రహస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటుందో గ్రహించి ఆశ్చర్యపోయాడు ద్రోణ. మీ ప్రాబ్లం నాకు అర్థమైంది, నా నిశితను నా దగ్గరికి తీసుకురాగలరా అన్నాడు చాలా స్మూత్గా.
ఉలిక్కి పడింది సంవేద. నిశితను ఇతనేం చేసుకుంటాడు? తన భర్త చూసినట్టే చూస్తున్నాడా? మగవాళ్ళంతా ఇంతేనా అని అనుకోలేక అతని వైపు చూస్తే తన మనసులోని భావం బయటపడుతుందేమోనని అతని వైపు చూడలేక ఓ క్షణం సతమతమైంది. ఎందుకు సార్ అని సంవేద అనే లోపలే అతని తలపులన్నీ శుభ్రపడ్డట్టుగా ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తిరిగి ఆమెనే చూస్తూ, నిశిత వీల్ చైర్ నాకు బాగా జ్ఞాపకం ఉంది సంవేద. నేను అప్పుడప్పుడు మీ ఇంటి వైపు చూస్తూ ఉండేవాణ్ణి. మీరు మీ అమ్మగారు నిశితకు చెరోవైపు చేరి అన్నం తినిపిస్తూ ఉండేవాళ్ళు. నిశిత మీ ఆత్మీయతను పూర్తిగా ఆస్వాదిస్తూ మీ ఇద్దరి రెక్కల చాటున అపురూపంగా పెరుగుతున్న పక్షి పిల్లలా అనిపించేది నాకు. ఆ దృశ్యం నా మనసులో అలాగే ఉండిపోయింది. నా కొంచెతో దానికో రూపాన్ని ఇవ్వాలని నాకు ఎప్పటి నుంచో ఉంది, కానీ పర్ఫెక్ట్నెస్ రావట్లేదు. ఒకసారి నేను నిశితం చూడాలి అన్నాడు. వెలుగు వంటిది ప్రవేశించింది సంవేదలో. జీవం నింపుకున్న ఆమె కళ్ళు అతని వైపు ప్రశాంతంగా చూశాయి. తప్పకుండా సార్ అంది సంవేద. నేను మీకు టైం ఇస్తాను, ఆ టైంలో తీసుకురండి అన్నాడు. అలాగే సార్, కానీ అంటూ ఆగిపోయింది. ఎనీ డౌట్ అన్నట్టుగా చూశాడు. మీరు ఎక్కువ టైం తీసుకుంటారేమో, నాకు మనీ అర్జెంట్ అంది తన అవసరాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ. ఒక్క క్షణం ఆలోచనగా పెదవి కొరుకుతూ కిందకి చూశాడు. జీవితంలో అన్నీ మనకు కావలసినట్టుగా జరగవు. కావలసినట్టుగా జరగట్లేదు కాబట్టి జీవించటం మానలేం. ఏది జరిగినా దాన్ని మనకు సంతోషం కలిగించేదిగా మలుచుకోవాలి. గడిచిపోయిన ఒక్క క్షణాన్ని కూడా వెనక్కి తీసుకురాలేం. అందుకే ఏదైనా ఒక వెలితిని పూరించాలన్నా సంతోషించాలన్నా మన లోపల మనం ఉన్నతంగా ఊహించుకుంటున్న వ్యక్తికి హెల్ప్ చేసే అవకాశం దొరకటంలో ఉంటుంది అంటారు. దొరికిందా అంతకన్నా మహదానందం ఇంకొకటి ఉండదు. దీన్ని ద్రోణ మంచి అవకాశంగా భావించాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.